యేసు క్రీస్తు ఘనమైన, బలమైన, శ్రేష్టమైన, ఉన్నతమైన, మహోన్నతమైన నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అద్వితీయుడైన దేవుని మనం ఆరాధిస్తున్నాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. లూకా సువార్త పదవ అధ్యాయము రెండవ మాట మనం చదువుకుందాం. లూకా సువార్త పదవ అధ్యాయము రెండవ మాట.
పంపబడినప్పుడు ఆయన వారితో ఇట్లనెను, కోత విస్తారముగా ఉన్నది
ఉమ్. వారితో ఇట్లా నేను, కోత విస్తారముగా ఉన్నది గాని
గాని పనివారు కొద్ది మందియే.
పనివారు కొద్ది మందియే.
కాబట్టి కోత యజమానుని తన కోతకు పనివారిని పంపు పంపవేడుకొనుడి.
కాబట్టి తోట యజమానుని తన కోతకు పనివారిని పంప వేడుకొనుడి. ఈరోజు ప్రభు మనతో మాట్లాడబోతున్న అంశం, వేడుకుంటే ఏం జరుగుతుంది? హల్లెలూయా. వేడుకుంటే ఏం జరుగుతుంది? దేవుని నామానికి మహిమ కలుగును గాక. వేదన పడితే చచ్చిపోతావు, వేడుకుంటే మాత్రం ఏదో ఒకటి జరుగుతుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యేసు ప్రభువే చెప్పిన మాట ఇది. ఏమని చెప్తున్నాడు? వేడుకొనుడి అంటున్నాడు. అందరూ ఆమేందని చెప్పండి. ఏమంటున్నారు ప్రభు? వేడుకోండి అంటున్నాడు. హల్లెలూయా. చూడండి, మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. మత్తయి సువార్త పద్దెనిమిది పంతొమ్మిది.
మరియు మీలో ఇద్దరు తాము వేడుకొను దేనిని గూర్చి అయినను భూమి మీద ఏకీభవించిన ఎడల అది పరలోకమందున్న నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ అందుకే మనం శుక్రవారం వచ్చినాం, అందుకే బుధవారం కలుసుకుంటుంటాం, అందుకే ఆదివారం కలుసుకుంటుంటాం, అందుకే ప్రతిరోజు ఉదయం నాలుగు గంటల నుంచి కలుసుకుంటుంటాం. కారణం ఏంటి? ఇద్దరు కలిసి ఏదైతే వేడుకుంటారో అది ఏమవుతుందట? తండ్రి వలన, పరలోకమందున్న తండ్రి వలన అది మీకు. అందుకే ఇక్కడ ఎవరైనా ప్రార్థన చేస్తుంటే ముచ్చుమోకం వేసుకొని లోతు భార్యల స్టైల్లో ఉండొద్దు. ఆమేన్. ఒకరు ప్రార్థన చేస్తున్నప్పుడు, విజ్ఞాపన చేస్తున్నప్పుడు, వేడుకుంటున్నప్పుడు మన పని ఏంటో తెలుసా? అవును ప్రభా, ఆమేన్ ప్రభా, హల్లెలూయా ప్రభా, స్తోత్రం ప్రభా, జరుగును గాక ప్రభా అంటూ ఉంటే మనం వేడుకున్నవన్నీ కూడా దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉంటాడు. హల్లెలూయా. ఒకరే ప్రార్థన చేసుకుంటా ఉంటారు, వీళ్ళు మాత్రం ఎట్లుంటారు? సున్నం కొట్టినా ఉంటారు. అట్లుండొద్దు. దేవునికి స్తోత్రం. శవాల్లాగా ఉండొద్దు. హల్లెలూయా. We are not serving a dead God, but we are serving a living God. Hallelujah. మనము శవమును లేకపోతే జీవము లేని వాడిని మనం ఆరాధించడం లేదు, జీవము లేని వాడిని మనం వేడుకోవడం లేదు. మనం ఆరాధిస్తుంది, మనం వేడుకుంటుంది జీవము కలిగిన దేవుణ్ణి. హల్లెలూయా. దేవునామానికి అందుకే ప్రభు అంటాడు, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున కలుసుకొని కదా, ఎప్పుడైతే వేడుకోవడం ప్రారంభిస్తారో, ప్రార్థించడం ప్రారంభిస్తారో, కలిసి మాట్లాడడం ప్రారంభిస్తారో, అప్పుడు నేను వారి మధ్యలో ఉంటానని సెలవిచ్చాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అందుకే మనకు ఎవరు ఉండాలి తెలుసా? మనకు లోకమేమో లైఫ్ పార్ట్నర్ని సెట్ చేస్తుంది. లోకం లోకం ఏం సెట్ చేస్తుంది? Life partner. తల్లిదండ్రులు ఎవరిని సెట్ చేస్తారు? Life partner. అబ్బాయికి అమ్మాయిని, అమ్మాయికి అబ్బాయిని సెట్ చేస్తారు. కానీ దేవుని వాక్యం ఏం చేస్తుందో చెప్తుందంటే, మనం లైఫ్ పార్ట్నర్లం కాదు, కానీ మనము దేవుడు ఎవరిని సెట్ చేస్తాడంటే ప్రేయర్ పార్ట్నర్లను సెట్ చేస్తాడు దేవుడు. హల్లెలూయా. అందుకే పేతురు, యోహాను ఇద్దరు కలిసి శృంగారం అనే దేవాలయంలోనికి వెళ్తున్నారు. ఎందుకు? దేవుని వేడుకోవడానికి. They are going to pray to God. Hallelujah. వారు వేడుకోవడానికి వెళ్తున్నారు. అంటే నీకు ఎవరు ఉండాలని జీవితంలో? ప్రార్థన పార్ట్నర్స్ ఉండాలి నీతో. ఏమే నువ్వు ఎవరిని సంపాదించుకోవాలి? ఎవరిని ఫ్రెండ్స్ అంటే ప్రార్థించేవారు, లోకంలో లోకం వాటిని మాట్లాడేవారు, లోకముతో గడిపేవారు, లోకములో ఉన్న వాళ్ళ విషయాలు, లోక సంబంధమైన చెత్త చదారం అంతా తెచ్చిపెట్టేవాళ్ళు కాదు. ఎవరుండాలి మనకు? Praise the lord. హల్లెలూయా. ఒకరికి ఒకరు ప్రార్థన చేసుకుంటా ఉండాలి, అది క్షేమం అంట. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నా గురించి నువ్వు ప్రార్థన చేయి, నీ గురించి నేను ప్రార్థన చేస్తా. మనం కలిసి ప్రార్థన చేసుకుందాం, మనం కలిసి భూమి మీద ఏకీభవించి వేడుకుందాం. మన పరలోకపు తండ్రి మనకు జవాబునిస్తాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. గలిబిలి అంతా తొలగిపోతుంది ఎప్పుడు? నువ్వు వేడుకోవడం ప్రారంభిస్తే. హల్లెలూయా. అందుకే ప్రసంగి అంటాడు, మూడు పేట్ల తాడు ఏం కాదట, తెగి త్వరగా తెగిపోదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మనం ఒంటరిగా ఉంటే తొంటరోళ్ళం అవుతాం, కానీ సాటి అయిన సహాయం దేవుడు చేశాడు. ఎందుకంటే ఇద్దరు కలిస్తే పదివేల దయ్యాలను పారదొలుతారని దేవుని వాక్యం సెలవిస్తోంది. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. మీలో ఒంటరి వాడు వెయ్యి అయితే ఇద్దరు కలిస్తే పదివేలు అంట. అంటే మైనారిటీయా మెజారిటీయా? ఆ దేవునికి స్తోత్రం. అందుకే ఇద్దరం కలిసి వేడుకోవడం ప్రారంభించాలి. ఎప్పుడు కూడా వేడుకోవడంలోనే ఉంది అంతా కూడా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. వేడుకుంటే ఏం జరుగుతుందో ఈరోజు దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. ఎందుకు నేను వేడుకోవాలంటే యేసు ప్రభు చెప్పాడు కాబట్టి వేడుకోవాలి. హల్లెలూయా. వేడుకోండి అంటున్నాడు, వేడుకోండి అంటున్నాడు, వేడుకోండి అంటున్నాడు. వేడుకున్న వాళ్ళ జీవితాల్లో ఏం జరిగిందో ఈరోజు మనం చూడబోతున్నాం. దేవుని నామానికి మహిమ కలుగుగాక. చూడండి, మొట్టమొదటిగా నిర్గమకాండం పదవ అధ్యాయం, నిర్గమకాండం పదవ అధ్యాయం పదహారవ మాట.
కాబట్టి ఫరో
నిర్గమకాండం పదవ అధ్యాయం పదహారవ మాట.
కాబట్టి ఫరో మోషే అహరోనులను త్వరగా పిలిపించి, నేను మీ దేవుడైన యెహోవా ఎడలను యెహోవా ఎడలను మీ ఎడలను పాపము చేసి తిని, మీరు దయచేసి ఈసారి మాత్రమే నా పాపము క్షమించి నా మీద నుండి ఈ చావు మాత్రము తొలగించుమని మీ దేవుడైన యెహోవాను వేడుకొనుడనగా.
కాబట్టి ఫరో మోషే అహరోనులను త్వరగా పిలిపించి, నేను మీ దేవుడైన యెహోవా ఎడలను మీ ఎడలను పాపము చేసి తిని, మీరు దయచేసి ఈసారి మాత్రమే ఆ ఆ ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ
అతడు ఫరో యొద్ద నుండి బయలు వెళ్ళి యెహోవాను వేడుకొనెను.
ఆ ఆమేన్. ఆ ఆ ఆ
అప్పుడు యెహోవా గాలిని త్రిప్పి మహాబలమైన పడమటి గాలిని విసరజేయగా అది ఆ మిడతలను కొంచుపోయి ఎర్ర సముద్రంలో పడవేసెను.
ఆ ఆ అందరూ ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. వేడుకోవడం ప్రారంభించిన మరుక్షమున ఏం జరుగుతుంది అని అంటే ప్రతి తెగులు ఆగిపోతుంది. హల్లెలూయా. తెగులు అనేది ఆగిపోవడానికి వేడుకొనడం మనం జరగాల. ఫారో మోషేతో అంటాడు, మిమ్మల్ని నేను బాధ పెట్టానయ్యా, మీ దేవుని కూడా బాధ పెట్టాను, కాబట్టి మీ దేవునికే కొంచెం మీరే వేడుకొని ఈ ఒక్కసారికి అంటున్నాడు కదా. వాస్తవంగా చెప్పాలంటే పది తెగుళ్ళు ఐగుప్తులకు వచ్చినాయి. ప్రతి తెగులు వెనక ఫరో తీవ్రత పెరిగిన కొలది వీళ్ళని వేడుకోవడం ప్రారంభించాడు. ఎందుకంటే దేవుడు తన మాట మీద నిలబడతాడు. మోషేతో ఏమన్నాడు తెలుసా? ఫారోని నిన్ను ఫారోకి దేవునిగా చేస్తానన్నాడు. హల్లెలూయా.
సో ఇప్పుడు రాజు అసలు మోషే ఎవరు? మామూలుగా చెప్పాలంటే ఒక బానిస కదా. అటువంటి వాణిని ఈ రాజు ఏం చేస్తున్నాడు? వేడుకుంటున్నాడు. ఏమని వేడుకుంటున్నాడు? నీవు నీ దేవుని వేడుకో అంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటంటే, వేడుకోవడం ప్రారంభిస్తే ఎటువంటి తెగులైనా కూడా ఎర్ర సముద్రంలో పోయి పడుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పరిష్కారము కలిగేది వేడుకునుట చేతనే. దేవుని నామానికి మహిమ కలుగుగాక. ఈరోజు తెగుళ్ళు ప్రారంభించబడబోతున్నాయి. తెగుళ్ళు ప్రపంచమును మళ్ళీ ఒక్కసారి దర్శించబోతున్నాయి. ఆమెన్. ఆల్రెడీ కేసులు కదా స్టార్ట్ అయినాయి. దేవునికి స్తోత్రం. మరి ఇవన్నీ చూసి మనం ఏమనుకుంటున్నాం? ఈరోజు ప్రభు దగ్గర వేడుకుంటున్నామా, లేకపోతే నెమ్మదిగా ఉంటున్నామా? కొన్ని లక్షల మంది అమాయకులు చనిపోబోతారు, కొన్ని లక్షల మంది పైకి దాడులు జరగబోతున్నాయి. సో ఇవన్నీ మనం చూస్తున్నాం, వార్తల్లో వింటున్నాం. ఈ సమాచారాలన్నీ తెలుసుకున్నప్పుడు మనం ఏం చేయడం నేర్చుకోవాలా? వేడుకోవడం నేర్చుకోవాలి. దేవుని ఆత్మ ఈరోజు చెప్తున్న మాట ఏంటో తెలుసా? నీ ఇంటిని కూడా దర్శించడానికి వస్తాయి. కానీ నువ్వు ముందే దేవుని సన్నిధిలో వేడుకొని సిద్ధపడి ఉంటే, దేవునికి స్తోత్రం, మరణపు దూత ఏ రీతిగా అయితే ఇశ్రాయేళ్ళ ద్వారముల దగ్గరికి వచ్చి టర్న్ అయిపోయి వెళ్ళిపోయిందో, ఆ రీతిగానే నీ కుటుంబాన్ని కూడా దర్శించకుండా ఆ మరణపు ఛాయలన్నీ కూడా గతించిపోతాయి నువ్వు వేడుకోవడం ప్రారంభిస్తే. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సో తెగులు ఆగిపోతుంది ఎప్పుడంటే నువ్వు వేడుకున్నప్పుడే. దేవుని దగ్గర నువ్వు వేడుకోవాలి, ఎందుకంటే తెగులు భయంకరంగా రాబోతా ఉంది. దేవునికి స్తోత్రం. ప్రభు చెప్పిన ప్రతి మాట నెరవేర్చబడతా ఉంది. మీకు ఒక మాట చెప్తాను వినండి. దేవుడు ఎందుకు భవిష్యత్తును చూపిస్తాడు? ఎందుకు దేవుడు ముందు జరగబోయేవి చెప్తాడు? ఎందుకు ముందు జరగబోతున్న విషయాలను మనం మనం ముందుకు తీసుకొని వస్తాడు? ఆయన చనిపోతాడు, ఈమె చనిపోతుంది, ఆయన చనిపోతాడు, ఈయన చని ఎందుకు అటువంటివి మనం ముందుకు తీసుకొని వస్తాడు అని అంటే భయపెట్టడానికి కాదు, దిగులు పడ్డానికి కాదు. అమ్మో ఆయన దైవసేవకుడు నోటు వచ్చింది చచ్చిపోతానంట నేను అని నువ్వు ఇంకా ఆ మాట ఆ అనుకుంటూ నెమరు వేసుకుంటే ఆ రోజే చచ్చిపోతావు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, ఆమేన్. హిజ్కియా, నువ్వు మరణం కాబోతున్నావు నాన్న, కాబట్టి నీ ఇంటిని నువ్వు చక్కబెట్టుకో అని ఒక వార్త ప్రవక్త నోట పెట్టి దేవుడు పంపించాడు. వచ్చి డైరెక్ట్ చెప్పాడు. ఏం ఇంకా దేవుడు చెప్పింది చెప్పినట్టే. ఎవరికైనా బాధనే, ఎవరికైనా భయమే, ఎవరికైనా దిగులే కదా చచ్చిపోతామని చెప్తే. ఆమేన్. చూస్తున్నాను ఆత్మలో నిన్ను దేవుడు వంద కార్లతో దీవిస్తున్నాడు, వంద డూప్లెక్స్ ఇండ్లతో దీవిస్తున్నాడు అంటే మామూలుగా ఉండవు ఇక చేరు మీద.
ఆ సంతోషం వేరే. ఎందుకంటే డూప్లెక్స్ ఇల్లు వస్తున్నాయి, కార్లు వస్తున్నాయి, బంగారం బంగారం వస్తుంది, అన్ని రకాలైన. నువ్వు చచ్చిపోతున్నావు అని చెప్తే ఎట్లుంటుంది కదా? ఎవడికి ఇష్టం లే మాట. రాజుగా మాట చెప్పిన మరుక్షణమే రాజు ఏం చేశాడో తెలుసా? మనం కూడా చేయాల్సింది ఏందో తెలుసా? వెంటనే టర్న్ అయ్యాడు. అందరు ఆమేనని చెప్పండి, టర్న్ అనండి. వెంటనే తిరిగిపోయాడని చెప్పండి. ఆ మాట విన్నాడు, ఆ ఇన్ఫర్మేషన్ తీసుకున్నాడు. దేవునికి స్తోత్రం. అది కన్ఫర్మ్ చేసుకోలేదు, కానీ ఏం చేశాడు? వెంటనే దేవుని వైపు తిరిగి కన్నీళ్లు గార్చి వేడుకోవడం ప్రారంభించాడు ఆయన దేవుణ్ణి. హల్లెలూయా. దైవ సేవకుడు దాటిపోక ముందే మళ్ళీ ఆయన నో అదే నోట్లో దేవుడు ఏం చేశాడు? పదహైదు సంవత్సరాల ఆయుష్ను పెంచినాడన్న మాట పెట్టి పంపించాడు. హల్లెలూయా. ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నాడు అంటే మనం వేడుకోవడానికి. జరిగేది జరుగుతుంది. నిర్లక్ష్యంగా ఉన్నవాడికి, సోమర్తనంగా ఉన్నవాడికి, అవిధేయతతో ఉన్నవాడికి, ఆ చూసినాంలే రెండు వేల ఇరవై సంవత్సరాలు చెప్తానే ఉన్నారు, అప్పుడు జరుగుతాయిలే అని ఇటువంటి ఆ ధోరణిలో ఉన్నవారికి అకస్మాత్తుగా వాళ్ళ పైకి వస్తాయి. కానీ మనం దీన్ని సీరియస్గా తీసుకొని కదా, మనం ఏవి సీరియస్గా తీసుకోవాలో అవి తీసుకోము, ఏది తీసుకోద్దో అది తీసుకుంటాం. అదే వచ్చింది ఇప్పుడు ప్రాబ్లం అంతా. ఏమేన్ వాళ్ళు ఇట్లా అన్నారు, వీళ్ళు ఇట్లా అన్నారు, అట్లా అంతా మేమంటే ఈ వద్దు మాకు. ఏమేన్ దేవుని వాక్యం ఏం చెప్తుంది అది సీరియస్గా తీసుకోవాలి. అమ్మో ఇప్పుడు తెలుగు తెగులు బయలుదేరబోతుందంట, నా పిల్లలు ఇంకా రక్షణ పొందుకోలేదు, వాళ్ళు ఇంకా మారుమనసు పొందలేదు, ఇంకా వాళ్ళు బాప్తిసం తీసుకోలేదు, నా ఇంట్లో ఉన్న వాళ్ళు ఇంకా వాళ్ళు సరైన మార్గాల్లో లేరు, నా యొక్క రక్త సంబంధాలు ఇంకా దేవుని దగ్గరికి రాలేదు, నా ఊరల్లో దేవుని దగ్గరికి రాలేదు, నా సంఘస్థులు ఇంకా కొంతమందికి ఇంకా వెలుగు రాలేదు, కాబట్టి వాళ్ళ పరిస్థితి ఏంది, అయ్యా వాళ్ళని రక్షించయ్యా, అయ్యా వాళ్ళని దర్శించ. ఈ ఏడుపు ఉండాల మనకు, ఈ ఫీలింగ్తో బ్రతకాల మనం. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరణం అనేది ఎటువంటిదంటే తట్టకుండా వస్తుంది, జీవం అనేది ఎటువంటిదంటే తడుతుంది. హల్లెలూయా. ఇప్పుడు జీవం మరణం రెండు చెప్పినా మీకు. మరణం అనేది ఎట్లా వస్తుంది? తట్టకుండానే వచ్చేస్తుంది, అది ఏం ఫీల్ కాదు, వచ్చి తీసుకొని పోతుంది అంతే. కానీ జీవం అనేది అట్లా కాదు, తడుతుందట. ఏం వస్తావా రావా, ఇయ్య ఇస్తావా ఇయ్యవా అని. ఆమేన్. ఇస్తావా ఇయ్యవా అంటది అది, అదేం వస్తావా అంటది అంతే. వస్తావా ఇస్తావా ఎత్తుకొనే పోతుంది అది. ఈ రోజే ఇది. అందుకే వాక్యం అంటది, ఇదే అనుకూల సమయము, ఇదే రక్షణ దినం, రేపు నీది కాదు, ఈ రోజే ఏదైనా కూడా, ఇప్పుడే ఏదైనా కూడా. దేవునికి స్తోత్రం. ఇక్కడే ఏదైనా కూడా. హల్లెలూయా. సో వేడుకోమని ప్రభు చెప్పారు. దేవునికి స్తోత్రం. వేడుకుంటే ఏం జరుగుతుంది? తెగులు ఆగిపోతుంది. ఎక్కడుంటుంది అక్కడే ఉండిపోతుంది, అది ఒక్క ఇంచు కూడా ముందుకు రాదు.
ఆమేన్. ఇశ్రాయేలు ఇంట్లో వెలుగుందంట, ఐగుప్తు అంతా చీకటితో ఉందట. ఇశ్రాయేల్ మీద వాళ్ళ గుడారాల మీద వడగండ్లు లేవు, కానీ ఐగుప్తులో వడగండ్లు ఉన్నాయి. వీళ్ళ మీద కప్పలు లేవు, కానీ వాళ్ళ మీద కప్పలు ఉన్నాయి. వీళ్ళ మీద పేలు లేవు, కానీ వాళ్ళ మీద పేర్లు ఉన్నాయి. మిడతలు వీళ్ళ మీద లేవు, వాళ్ళ మీద మిడతలు ఉన్నాయి. చూడండి, అంత ప్రొటెక్షన్ దేవుడు ఇచ్చాడు వాళ్ళకు. హల్లెలూయా. ప్రతి ఐగుప్తులను ప్రతి జ్యేష్ఠ పుత్రుడు చచ్చిపోయాడు, ఇశ్రాయేల్లో ఉన్నవాడు ఒక్కడు కూడా ఏం కాలేదు. ఆమేన్, హల్లెలూయా. జ్యేష్ఠత్వంలో ఉన్న ప్రతిదీ కూడా ఐగుప్తులో నాశనం అయిపోయింది, కానీ ఇక్కడ మాత్రం సురక్షితంగా ఉన్నారు. కారణం ఏంటంటే వేడుకునే ఒక నాయకుడు ఇశ్రాయేలుకు ఉన్నాడు కాబట్టి, దేవునికి మనుషులకు అడ్డుపడేవాడు ఒకడున్నాడు కాబట్టి, ఆ అడ్డుపడుతున్న వాణ్ణి బట్టి దేవుడు ఏం చేశాడో ఇశ్రాయేలుకు క్షేమాన్ని దయచేశాడు. ఈరోజు నువ్వు నేను క్షేమంగా ఇక్కడ కూర్చొని హల్లెలూయా అని చెప్పి చప్పట్లు కొట్టి వందనాలు చెప్తున్నాం. అయితే మీకు ఒక మాట చెప్తున్నాను, ఈ స్థితిలో ఉండడానికి మనకు కూడా ఎవరో ఒకళ్ళను అడ్డు పెట్టాడు దేవుడు. వాళ్ళు ప్రతిరోజు ఉదయాన్నే మన కోసం విజ్ఞాపన చేస్తున్నారు, సమయం అసమయమున విజ్ఞాపన చేస్తున్నారు, వాళ్ళ నిద్రలు చంపుకొని విజ్ఞాపన చేస్తున్నారు. అన్నిటికంటే ముఖ్యంగా మన అందరి కొరకు మన ప్రధాన యాజకుడైన యేసయ్య తండ్రి కుడి పార్శ్వమున ఆసీనుడై ఈరోజు విజ్ఞాపన చేస్తున్నాడు. ఆయన ప్రార్థన వల్లనే నేను బ్రతుకున్నాను, ఆయన విజ్ఞాపన వల్లనే నువ్వు నేను బ్రతుకున్నాం. అది గుర్తుపెట్టుకోండి. మన ప్రార్థనలు వలన మనం బ్రతుకుతున్నామంటే చచ్చిపోతావు, జాగ్రత్త. నీ స్వనీతిని ఆధారం చేసుకోవద్దు. ఆమెంద్ అయి ఉన్నవాడని వాక్యం చెప్తుంది. ఆయన ఆమెంద్ అంటుంటాడంట. ఇద్దరు కలిసి ఇక్కడ వేడుకుంటా ఉంటే, అందుకే ఇద్దరు కలిసినప్పుడు ఏం చేయాలా? వాళ్ళ గురించి, వీళ్ళ గురించి, ఈమె గురించి, ఆయన గురించి, ఇవన్నీ కదా ముచ్చట్లు. ఆమెన్. మోకాళ్ళ మీద పడి, నాయనా ఇరవై ఇరవై ఐదులో ఏమో జరగబోతుందని వింటున్నాం, వార్తల్లో చూస్తున్నాం, భయంకరమైన సంభవిస్తున్నాయ్యా, అవి మా ప్రాంతాలు తాకడానికి వీల్లేదు, మా కుటుంబాలను తాకడానికి వీల్లేదు, మా పిల్లల పైన తాకడానికి వీల్లేదు, అకస్మాత్తుగా ఏవి కూడా మా పైకి రావడానికి వీలు లేదు నాయనా, యేసు నామములో తెగులు ఎక్కడుంది అక్కడ ఆగిపోవును గాక అని వేడుకోవాలి దేవుని దగ్గర. ఆమేన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నీ కుటుంబంలో నీ పిల్లలు వే వేడుకునే వారిగా తయారు చేయి. హల్లెలూయా. డాక్టర్లను, ఇంజనీర్లను, సైంటిస్టులను, బా బ్యాంక్ ఆఫీసర్లను, అవి ఇవి బాగానే ఉంది అది అంతా. నెక్స్ట్ థింగ్ అది రెండవది అది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ ఉగ్రత దినాన నీ ధనం అక్కడికి రాదంటాడు, నీ డిగ్రీలు అక్కడికి రావంటాడు, నీ పేరు ప్రఖ్యాతి అక్కడికి రావట. అటువంటి దినం అది. అయితే అటువంటి దినమున ఎవరు నిలబడగలుగుతారంటే ఎవరైతే మెలకువ కలిగి దేవుని సన్నిధిలో రేయి పగలు ప్రార్థన చేస్తూ, విజ్ఞాపన చేస్తూ, యాజకత్వాన్ని చేస్తూ వేడుకుంటారో అటువంటి వారే మనుష్య కుమారుని ఎదుట ధైర్యముగా నిలబడతారని దేవుని వాక్యం చెప్తుంది.
ఆమేన్, హల్లెలూయా. ఈరోజు చల్లారిపోయినావా? రేపుతున్నాడు ఈ వాక్యం ద్వారా దేవుడు. ఎప్పుడు నీకు ఇన్ని సంవత్సరాలు నాకు జ్వరం లేదు, దగ్గు లేదు, వర్షం లేదు, ఈరోజు మధ్యలో ఏవో అవుతా ఉన్నాయంటే ఎక్కడో చల్లగా అయిపోయిన స్థితిలో ఉన్నట్టున్నావు. మేలుకోమని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. తెగులు నీ గుడారము సమీపించకుండా ఉండాలి అంటే నువ్వు దేవుని సన్నిధిలో వేడుకోవడం ప్రారంభించాలి. హల్లెలూయా. వేడుకుంటే తెగులు ఆగిపోతుంది. దేవునికి స్తోత్రం. రెండవదిగా సంఖ్యాకాండం ఇరవై ఒకటవ అధ్యాయము ఆరో వచనం. సంఖ్యాకాండం ఇరవై ఒకటి ఆరు.
అందుకు యెహోవా ప్రజలలోని తాపకర తాపకరములైన సర్పములను పంపెను, అవి ప్రజలను కరువగా ఇశ్రాయేలీయులలో అనేకులు చనిపోయిరి.
అందుకు యెహోవా ఆ ఆ ఆ ఆ ఆ
కాబట్టి ప్రజలు మోషే యొద్దకు వచ్చి, మేము యెహోవాకును నీకును విరోధముగా మాటలాడి పాపము చేసితిమి, యెహోవా మా మధ్య నుండి ఈ సర్పములను తొలగించునట్లు ఆయనను వేడుకొనుమనిరి.
ఉమ్ ఉమ్ ఆ చాలు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఎవరు రక్షింపబడిన సంఘం అని చెప్పండి అందరూ. రక్షణ లేనప్పుడు ఐగుప్తులో ఉన్నారు వీళ్ళు. ఆయన దేవుడు రక్షించాడు, తన కార్యం చూపించాడు, తన కృపను అందించాడు, శత్రువు పైన దాడులు చేశాడు. వీళ్ళని ఏమనలేదు. ఎందుకంటే అబ్రహాము, ఇస్సాకు, యాకోబుతో చేసిన వాగ్దానం ఆ జనులని గౌరవం ఇచ్చి వాళ్ళని ఏం చేశాడు? బయటికి రప్పించాడు. ఇప్పుడు బయటికి రప్పించినాక ఇది కనాను యాత్ర అని చెప్పండి. ఏ యాత్ర చేస్తున్నారు వీళ్ళు? ఆ కానానుకు యాత్ర ప్రారంభించారు మోషే యొక్క నాయకత్వంలో. అయితే ఒక ప్రాంతం రాగానే ఏం చేశారు తెలుసా వీళ్ళు? చూడండి, నాలుగు ఐదు వచనాలు, ఇరవై ఒకటి నాలుగు ఐదు సంఖ్యాకాండం.
వారు ఏదోము దేశమును చుట్టిపోవలెనని
చుట్టిపోవలెనని హోరు కొండ నుండి ఎర్ర సముద్ర మార్గముగా సాగినప్పుడు
హోరు కొండ నుండి ఎర్ర సముద్ర మార్గముగా సాగినప్పుడు మార్గాయాసము చేత మార్గాయాసము చేత
ఏంటంట? మార్గ ఆయాసము చేత అనండి అందరు కూడా. ఆయాసము చేత, గుర్తుపెట్టుకోండి, ఆయాసము చేత
జనుల ప్రాణము సొమ్మసిల్లెను.
జనుల ప్రాణము సొమ్మసిల్లెను.
కాగా ప్రజలు దేవునికిని దేవునికిని మోషేకును విరోధముగా మాటలాడి
కాగా ప్రజలు దేవునికిని మోషేకును విరోధముగా మాట్లాడి ఈ అరణ్యములో చచ్చుటకు ఐగుప్తులో నుండి
ఈ అరణ్యములో చచ్చుటకు ఐగుప్తులో నుండి మీరు మమ్మును ఎందుకు రప్పించితిరి?
మీరు మమ్మల్ని ఎందుకు రప్పించితిరి?
ఇక్కడ ఆహారము లేదు, నీళ్లు లేవు, చెవిసారములు లేని ఈ అన్నము మాకు అసహ్యమైనదనిరి.
ఇక్కడ ఆహారం లేదు, నీళ్లు లేవు. ఆ ఆ ఆ ఆ
అందుకు యెహోవా ప్రజలలోనికి తాపకరములైన సర్పములను పంపెను.
అది కథ. ఎందుకు వచ్చింది ఇదంతా? పాములు పంపించినంట దేవుడు.
తాపకరమైన సర్పాలు వచ్చి కరుస్తుంటే మామూలుగా లేదు కథ. Praise the lord, హల్లెలూయా. రక్షింపబడిన సంఘమయ్యా ఇది. శాపాలు వచ్చినాయి వీళ్ళకు. పామంటే శాపమేగా, వాని వలన వచ్చింది కదా వాడు ఆ రోజు బుసకొట్టినందుకు. వీళ్ళు రక్షింపబడిన సంఘం ఇది. తాపకరమైన శాపాలు పాప పాములు వచ్చి ఏం చేస్తున్నాయట? ఎందుకు? ఒకటి విసుగు చెందారు వాళ్ళు. ఏ ఏ విసుగు అంటే వాళ్ళకు మార్గాయాసం అనండి. అంటే దాని అర్థం ఏంటో తెలుసా? ప్రతిరోజు బైబిల్ చదవాలా, ప్రతిరోజు ప్రార్థన చేయాలా, ప్రతిరోజు ఉదయాన్నే లేయాలా, ప్రతిరోజు మందిరం పోవాలా, ప్రతిరోజు ప్రతి బుధవారం స్త్రీల గుడికి పోవాలా, అవసరమా? శుక్రవారం ఉపవాస ప్రార్థన పోవాలి, అవసరమా? పోయిన వారం చేశాం కదా ఉపవాసం, ఇప్పుడు చేయడం అవసరమా? కాబట్టి ఆదివారం ఆరాధన, ఆయన కృప కలిగినోడు కదా, ఆయన కనికరం కలిగినోడు కదా, ఆయన చూసుకుంటాడులే అని దేవుడు తిండి పెట్టినా కృతజ్ఞతలే. అది దేవదూతల భోజనం పెట్టాడు, మామూలు కాదు వీళ్ళు. పైనుంచి మన్నా శ్రేష్టమైన తిన్నారు వాళ్ళు. ఆమెన్. బండలోంచి శ్రేష్టమైన నీళ్ళు ఇచ్చాడు, ఎంత తాగుతారు తాగండ్రా అని. పూరేళ్ళు గొడిపించాడు. ఆమెన్. ఎంత తింటారు తినండ్రా అని. ఏమి లేదు వీళ్ళలో, కృతజ్ఞత లేదు వీళ్ళలో. మర్చిపోయే రకం. ఏ రకం ఇది? అన్నీ చేసినా లాస్ట్కి ఏమంటారు, ఏం చేసావు అనే రకం అంట. సో వీళ్ళలో ఉన్న ప్రాబ్లం ఏంటంటే, ఆ శాపము వీళ్ళని పట్టి పీడించడానికి కారణం ఏంటంటే, ఆ పాములు వచ్చి వీళ్ళని కొట్టడానికి కారణం ఏంటంటే, వారు గొనిగే గుణం సనిగే గుణం వాళ్ళలో ఉంది. చాలా డేంజరస్ అది. గొనుగుడు సనుగుడు అనేది చాలా ప్రమాదకరమైంది. ఏదైనా ఉంటే టకాని మాట్లాడడంలో తప్పు లేదు, కానీ కట్టె ఇరగొద్దు, పాము సావద్దు, అది గొనుగుడు సనుగుడు అంటే. మీకు అర్థమయ్యే భాషలో చెప్తున్నా. కట్టె ఇరగొద్దంట, పాము సావద్దంట. ఆ గొనుగుడు సనుగుడు కూడా ఆ టైప్ అన్నమాట. భద్రం, తాపకరమైన సాప సర్పాలు అవి ఎట్లా వస్తాయంట, గాల్లో వచ్చి కొడతాయంట అవి. అటువంటి అంట ఆ పాములు కింద భూమి పైన తిరిగేవి కాదు అవి. ఇంకోడైనా తట్టుకుంటాడా దానికి? హల్లెలూయా. అటువంటి మార్గాలు గుండా పోయినారు వీళ్ళంతా. వాళ్ళు తెచ్చుకున్నారు ఇదంతా కూడా. కారణం గొనగడం, సనగడం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కృతజ్ఞత లేని స్వభావం వీళ్ళకు. ఆమెన్. దేవుడు నీకు ఏమిచ్చినా ఏమి ఇవ్వకపోయినా ఇది ఈ మాత్రం ఉండొద్దు. నేను ఇన్ని సంవత్సరాల నుంచి దేవుని దగ్గరకు వచ్చినా నాకు ఏమొచ్చింది, ఇంత ప్రార్థన చేస్తున్నా నాకు ఏమిచ్చాడు, నేను ఇవన్నీ లెక్కలు చేయొద్దు. ఈ గొనుగుడు సనిదుకున్నంత ముఖ్యంగా సహోదరులు సహోదరులతో ఎందుకు దెబ్బలు తింటారంటే కారణం ఇదే.
నోట్ల నోట్ల అంటుంటారు. వీడు చూసినంతసేపు చూస్తాడు, దాని తర్వాత స్తోత్ర బలి అంటాడు. హల్లెలూయా. ఎందుకు వచ్చినా గొడవ? అది దేవునికి ఇష్టం లేని గుణం, అది మనకు కూడా ఉండొద్దు. అది అసలు ఆ స్వభావమే. Praise God, hallelujah. అందరూ ఆమేనని చెప్పండి. కొన్నిసార్లు వింటుంటాం, కొన్నిసార్లు చెప్తుంటాం, అయినా మనలో ఇది ఉంటుంది, స్నేక్ బీటింగ్ ఉంటుందని చెప్పండి. పాము వచ్చి కొడుతుంది అంతేకా. దేవునికి స్తోత్రం. అదొక శాపం. శాపం మన జీవితాల్లో ఉంటుంది. శాపం వెంబడిస్తూ ఉంటుంది. అన్ని దెబ్బలే అన్న, అన్ని కాట్లే. హల్లెలూయా. కారణం వానిలో ఉన్న గొనుగుడు, వానికున్న సనుగుడు. దేవునికి స్తోత్రం. ఇది చాలా ప్రమాదం. దేవుడు అందుకే ఎప్పుడు కూడా అది చూస్తుంటాడు మనలో. యేసు ప్రభు మనకు నేర్పించింది అదే. ఎప్పుడైనా కూడా ఇప్పుడు మీటింగ్ అయిపోయింది, ఈటింగ్ టైం, ఫుడ్ లేదు, కానీ ఎవరో తెచ్చిచ్చారు. అది తెచ్చిచ్చిన వెంటనే యేసు ప్రభు ఏం చేశాడు? ఇంతేనారా, ఇది ఏం చేద్దాంరా, పోండ్రా మార్కెట్కి, తేండ్రా అని చెప్పలే. ఏం చేశాడు? అది తీసుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి విడిచి వాళ్ళకిచ్చి పంచండి అన్నాడు. ఎంత అద్భుతం! ఐదు వేల మంది తినేశారట, పురుషులు మాత్రమే. ఇక స్త్రీలు పిల్లలు అంతా వేసుకుంటే సుమారు ఒక ఇరవై వేల మంది. ఆమె తృప్తిగా తిన్నారు. తిని మళ్ళీ పన్నెండు గంపలు ఎత్తినారు. దేవునికి స్తోత్రం. ఏం అద్భుతం! హల్లెలూయా. అది కృతజ్ఞత. దేవుని నామానికి మహిమ కలుగుగాక. గొనుగుడు సనుగుడు లేదు. వాళ్ళ అరణ్యంలో ఉన్నారు, వీళ్ళ అరణ్యంలోనే ఉన్నారు. అక్కడికి ఇక్కడ తేడా ఇదే. దేవుని నామానికి మహిమ కలుగుగాక. ఈరోజు బోర్ అవుతుందా నీకు? భక్తిలో బోర్ అయిపోయినావా? ప్రార్థనలో బోర్ అయిపోయినావా? దేవుని సన్నిధికి బోర్ అనిపిస్తుందా? బోర్ అయినామంటే తాపకర సరపలు రెడీగా ఉన్నాయి వేయడానికి నిన్ను. అవి వేసినా అంటే ఇంక అయిపోయా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒకప్పుడు ఒకప్పుడు అంటుంటారు కొంతమంది, వానికి వేసింటుంది అనమాట ఇది. ఆమేన్. ఒకప్పుడు ఏం ఉద్యోగం ఉండేనా, ఒకప్పుడు అబ్బా ఏముండా, ఒకప్పుడు అన్నా అంటే వాడు ఏం పడ్డాడు వానికి. కానీ నీకు ఒక మంచి అవకాశం ఇస్తున్నాడు. అదేంటంటే నువ్వు దేవుణ్ణి వేడుకోవడం ప్రారంభిస్తే వాటికి పరిష్కారము దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. ఏ ఇత్తడి సర్పం చేసి పెట్టేసి ఎవడు ఎవడు దాని వైపు నిదానించి చూస్తాడో వాడు బాగైపోతాడు అన్నాడు. పరిష్కారం దొరుకుతుంది శాపానికి. ఎప్పుడు నువ్వు వేడుకోవడం ప్రారంభిస్తే. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ఆ గొనుగుడు సనుగుడు వలన కలిగే ప్రతి శాపము, వాటి ప్రభావం అంతా కూడా ఇప్పుడే యేసు నామములో కొట్టివేస్తున్నాను. మీ తరతరాలలో ఆ శాపం, ఆ యొక్క గొనుగుడు సనుగుడు రోగం ఉండకుండా ఉండునుగాక యేసు నామములో. నువ్వు అదే ఉన్నావు అంటే నీ పిల్లలు కూడా అదే అవుతారు. అందుకే బ్రేక్ చేసినాం ఈరోజు.
ఆమేన్. ఈరోజు నుంచి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం ప్రారంభించు. నీ పిల్లలు కూడా ఎల్లప్పుడూ దేవునికి వందనాలు చేస్తారు, ఎల్లప్పుడూ కృతజ్ఞత స్తుతులు చెల్లించడం ప్రారంభిస్తారు. హల్లెలూయా. వేడుకోవడం ప్రారంభిస్తే ఒకటి తెగులు ఆగిపోయింది. వేడుకోవడం ప్రారంభిస్తే ఆమేన్ శాపము తొలగిపోయిందని చెప్పండి అందరు కూడా. హల్లెలూయా. సంఖ్యాకాండం పదకొండో అధ్యాయం రెండో వచనం. సంఖ్యాకాండం పదకొండు రెండు.
జనులు మోషేకు మొరపెట్టగా మోషే యెహోవాను వేడుకొనినప్పుడు ఆ అగ్ని చల్లారెను.
ఆ ఆ ఆ ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ రక్షింపబడిన బృందమే మళ్ళా ఏదో ఒక పని చేశారు మోషేకు అహరోనుకు వ్యతిరేకంగా కదా. అప్పుడు అగ్ని బయలుదేరిందట. చెప్పండి అందరు కూడా. అప్పుడు వరకు తాపకరమైన పాములు, ఇప్పుడు అగ్నే, యెహోవా అగ్ని అని చెప్పండి. అది బొగ్గు చేస్తుంది, కనబడకుండా చేస్తుంది, చాలా ప్రమాదం. మామూలుగా అయితే ఉరుములు మెరుపులు అవి వచ్చినప్పుడు ప్రభుత్వం వారు కానీ అందరు కూడా చెప్తారు ఏమని, చెట్ల కింద ఉండొద్దు అని. ఒక ప్రాంతంలో వడ్డీ వ్యాపారస్తుడు అంట ఒక ఆయన, లక్షల లక్షల వడ్డీలకు నడిపిస్తాడంట. అదే ఐదు పది అంట. ఎంత? ఐదు పది ఇట్లా పిండుతాడంట. ఇయ్యకుంటే ఇంట్లోనే కూర్చుంటాడంట. కొంచెం వాళ్ళైతే మొగలు తీసుకుంటే ఆడోళ్ళను కూడా పట్టుకొని లాగుతాడంట. అంత దరిద్రుడంట వాడు. డబ్బు కోసం, వడ్డీ కోసం, డబ్బు కాదు వడ్డీ కోసం, గడ్డి తిన్నోడు వడ్డీ కోసం ఏదైనా చేస్తాడు వాడు. చాలా భయంకరమైన సాడిస్టు, దుష్టుడు వాడు. అయితే ఉరుములు మెరుపులు వస్తున్న సమయంలో వాడు బైక్లో పోతా పోతా ఉన్నాడట. ఒక దగ్గరికి రాగానే ఎవరో ఫోన్ వచ్చింటే ఆ ఫోన్ తీసుకొని ఆ రోడ్డు మీద నిలబడి, బై అది హైవే రోడ్ అది, నిలబడి ఫోన్ తీసి ఇట్లా హలో అని మాట్లాడుతుంటే కరెక్ట్గా వాని మీద వచ్చి పడింది పిడుగు.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.